Hi friends, this is Shravani. Welcome to my channel Kasepu Saradaga. నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నాక పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
ఈ వీడియోలో మీకు చూపించబోతున్న రెసిపీ వంకాయ చిలగడదుంప కర్రీ. ఈ కర్రీ మనకి రైస్, చపాతీ, నాన్స్ ఎందులో కన్నా చాలా బాగుంటుంది. చిలగడదుంప సాంబార్లోనే కాకుండా ఇలా కర్రీకి కూడా బాగా సెట్ అవుతుంది. ఎస్పెషల్గా తెల్ల వంకాయలతో కనుక మనం చిలగడదుంపని కలిపి కర్రీ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో అందుకే ఈ రెసిపీని మీకు ఎలా చేయాలో చూపించబోతున్నాను. రెసిపీ గురించి కంప్లీట్గా తెలుసుకోవాలి అంటే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా కంప్లీట్ వీడియోని చూడండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీకు ఈ రెసిపీ డెఫినెట్గా నచ్చుతుంది. సో వంకాయ చిలకడదుంప కర్రీ స్టార్ట్ చేద్దామా? టేస్టీ వంకాయ చిలకడదుంప కర్రీ కోసం మనకు కావాల్సింది 2 చిలకడదుంపలు, 5 వంకాయలు, 2 ఉల్లిపాయలు. ముందుగా ఉల్లిపాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని అందులో వేసేసుకోవాలి. కలుపుకుంటూ ఆనియన్స్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం తొందరగా ఫ్రై అవటం కోసం కొంచెం ఉప్పు, కొంచెము పసుపు వేసుకుని బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం మగ్గిన తర్వాత ఇందులో మీ టేస్ట్కి సరిపడా కారము 1.5 స్పూన్ వేస్తున్నాను నేను. కారం కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు వేసేసుకోవాలి. లేత వంకాయలు తీసుకుంటే చాలా బాగుంటుంది. ఈ కర్రీకి తెల్ల వంకాయలే బాగుంటాయి నల్ల వంకాయల కన్నా. ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి.
వంకాయలు ఒక 2 నిమిషాల పాటు బాగా మగ్గాలి. వంకాయలు ఒక 2 నిమిషాలు మగ్గిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న చిలకడదుంప ముక్కలు వేసుకోవాలి. వంకాయలు చిలకడదుంపలు పెద్ద సైజులోనే ఉండాలి, మరీ చిన్న చిన్నగా కట్ చేయకండి, ఈ మాత్రం సైజు ఉండాలి. ఇప్పుడు వీటిని కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. వంకాయ ముక్కలు చిలకడదుంప ముక్కలు బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో వాటర్ వేసేసుకోవాలి. ఒక గ్లాస్ వరకు వాటర్ పడతాయి. వాటర్ వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకుని మూత పెట్టి కుక్ చేసుకోవాలి. ఒక 5 నిమిషాలు బాగా కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఒక 5 నిమిషాల తర్వాత మూత తీస్తే చూడండి ఎంత బాగా కుక్ అయిందో. వంకాయ చిలకడదుంప రెండూ కూడా చాలా తొందరగానే కుక్ అయిపోతాయి కాబట్టి ఈ కర్రీకి ఎక్కువ టైం కూడా తీసుకోదు. చూడండి దుంప కూడా ఎంత బాగా కుక్ అయిందో. ఇలా కుక్ అవ్వాలి. అంతే అండి, మన టేస్టీ చాలా కమ్మగా ఉండే వంకాయ చిలకడదుంప కర్రీ రెడీ అయిపోయినట్టే. ఈ కర్రీ అన్నంలోకే కాదు, చపాతీ, రోటీ, నాన్స్ ఇందులో కన్నా చాలా బాగుంటుంది. స్పెషల్లీ అయితే చపాతీ ఆర్ రైస్ చాలా బాగుంటుంది. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. మీకు కూడా ఈ రెసిపీ ఖచ్చితంగా నచ్చుతుంది. చాలా ఫాస్ట్గా అయిపోయే రెసిపీ ఇది. ఈ కర్రీని కుక్ చేసుకోవడానికి ఎక్కువ టైం కూడా పట్టదు, జస్ట్ 15 మినిట్స్లోనే అయిపోతుంది. చిలకడ దుంపని ఇష్టపడని వాళ్ళు కనుక ఇలా కర్రీ చేసుకుని తింటే చాలా బాగుంటుంది. అందరికీ నచ్చే రెసిపీ ఇది, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళకి అందరికీ నచ్చుతుంది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి షేర్ చేయడం మర్చిపోకండి.